తమకు న్యాయంగా ప్రభుత్వం నుండి రావాల్సిన గ్రాడ్యుటీ, జీపీఎఫ్, లీవ్ జీతాలు తక్షణమే విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఇంజనీర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సంగీతారావు డిమాండ్ చేశారు. తిరుపతిలోని ఆఫీసర్స్ క్లబ్స్లో జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్లో రాష్ట్రంలోని పంచాయతీరాజ్ ఉద్యోగులు పాల్గొని వారి న్యాయమైన కోరికలను మీడియా ముందు చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో association general secretary Srinivasarao, Tirupati, Chittoor జిల్లాల సెక్రటరీలు చంద్రశేఖర్, మహేష్లతో పాటు అన్ని జిల్లాల అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అక్కడ దాన్ని శంకుస్థాపన చేసి మన ప్రిన్సిపల్ సెక్రటరీని, మన అధికారుల్ని కూడా పిలిచి నాయుడు గారి నాయకత్వంలో నాయుడు గారి శిలాశిల్పం వేయాలి అక్కడ. అది నా ఆకాంక్ష. ఎందుకంటే మనం చూస్తున్నాం, చేస్తారు, మీరు అందరూ నేర్చుకుని చేస్తారని, కానీ మేము ఒకటి దాన్ని చేసిపోతే దాన్ని కంటిన్యూ చేసుకుంటారు. సో ఇప్పుడు ఏమైందంటే ఆ కాజా అనేది ఎందుకు కొన్నామో ఏమో కానీ అది మంచి టాప్ అండ్ పాయింట్ అయింది. ఇలా వింగ్ బటర్ఫ్లై వింగ్ వస్తూ అన్ని జిల్లాకి, అనంతపూర్లో బయలుదేరినా తిరుపతిలో బయలుదేరినా అక్కడికి వచ్చి వెళ్ళాల్సిందే. అక్కడికి వచ్చి సెక్రటరీకి వెళ్ళాలి, అక్కడికి వచ్చి రాజధానికి వెళ్ళాలి, విజయవాడ వెళ్ళాలి, రాజమండ్రి వెళ్ళాలి, వైజాగ్ వెళ్ళాలి. ఆ పాయింట్ కరెక్ట్గా ఎందుకు అనుకున్నాం, కొన్నాము లక్కీగా. నమస్కారం, నేను ఏపీ పంచాయతీరాజ్ ఇంజనీర్ రాష్ట్ర అధ్యక్షుడిని. నా పేరు సంగీతరావు. ఈరోజు తిరుపతిలో ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ని ఇక్కడ ఆఫీసర్స్ క్లబ్లో కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పలు జిల్లాల, అన్ని జిల్లాల నుంచి మా యొక్క డిస్టిక్ అసోసియేషన్స్ అందరూ మెంబర్లు ఇక్కడ రావడం జరిగింది. మరి ఈరోజు ఈ తిరుపతిలో ఈసీ మీలో ఒక డిసిషన్ అయితే తీసుకున్నాం. ఏంటంటే మరి మాకున్న విజిలెన్స్ కేసుల్ని డ్రాప్ చేయమని, రిమైనింగ్ ఉన్న కేసులన్నిటినీ, అదేవిధంగా మరి 13 జిల్లాల్లో రాష్ట్రం డివైడ్ అయినాక, మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడినాక మరి 26 జిల్లాలు పెరగడం వలన వెస్ట్ వెల్ డిస్ట్రిక్ట్స్ వరకే 13 జిల్లాల్లో ఎస్సీ పోస్టులు ఉన్నాయి. మరి రిమైనింగ్ ఎస్సీ పోస్టులను కూడా మరి ఈ డిపిఆర్ఓ అనే పోస్టు పదం పెట్టి మరి దానికి అక్కడ డిపిఆర్ఓ ఈఈని ఇన్ఛార్జిగా పెట్టి మరి అక్కడ ఎస్సీకి కెపాసిటీ పవర్ ఉన్న ఎస్సీకి ఇవ్వకుండా, అంటే ఎస్సీ పవర్స్ ఇవ్వకోకుండా డిపిఆర్ఓకి ఆ వెస్ట్ వేల్ ఉన్న సర్కిల్లో ఉన్న ఎస్సీకే పవర్స్ ఇచ్చి టెక్నికల్ శాంక్షన్స్ కానీ లేదంటే ఎనీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్, అడ్మినిస్ట్రేటివ్ సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ 13 జిల్లాల ఉండే ఎస్సీకి వెళ్ళిపోవడం జరిగింది. సో అందువలన ఈ 13 డిపిఆర్ఓ పోస్టులు ఎస్సీ పోస్టులుగా కొత్త పోస్టులు ఇవ్వమని అడిగాం. ఆల్రెడీ రెవెన్యూలో చేసుకున్నారు. దయచేసి గౌరవ మంత్రివర్యులకి మరి విన్నపం చేస్తున్నాం మీడియా మిత్రుల ద్వారా, కంపల్సరీగా 13 జిల్లాలకు సంబంధించిన ఎస్సీ పోస్టులు శాంక్షన్ చేయాలా. అదేవిధంగా మాకు రావాల్సిన మేము ఎంజీఎన్ఆర్ఈ వర్క్స్ ఎంతో కష్టపడి ఎంజీఎన్ఆర్ఈజీఎస్ అంటేనే పంచాయతీరాజ్ వ్యవస్థలో చేస్తున్న విధానం, ఏ ఎంపీడీఓలు కానీ వారి కానీ కాదు. మేము చేసే కష్టార్జితానికి మాకు 3% అడ్మినిస్ట్రేటివ్ ఛార్జెస్ మాకు ఖర్చు పెట్టుకోవడానికి కంపల్సరీగా అంతకుముందు 2005 యాక్ట్ ప్రకారం, ఎంజీఎన్ఆర్ఈజీఎస్ యాక్ట్ ప్రకారము మాకు రావాల్సినవి మాకు రావాలి. కానీ ఇవాళ రాకోకుండా అది మరి వాళ్ళు కమిషనర్ ఆర్డీలోనే అడ్మినిస్ట్రేటివ్ ఛార్జెస్ వాళ్ళ వరకే వాడుకుంటూ 1.5% వాడుకుంటూ మరి మాకు రావాల్సినవి, మాకు మినిమం రావాల్సినవి కూడా ఇవ్వకుండా అవి పెండింగ్ పెడుతున్నారు. దయచేసి గౌరవ మరి ప్రభుత్వానికి తెలియజేసేది ఏంటంటే మాకు 3% అడ్మినిస్ట్రేటివ్ ఛార్జెస్ కంపల్సరీగా కావాలి. తర్వాత మేము మీడియా మిత్రుల తెలియజేస్తుంది ఏంటంటే మార్చి వస్తుంది, 2025 చివరికి వచ్చాం. మరి మార్చిలో డిసెంబర్ తర్వాత హడావుడిగా జనవరిలోనో ఫిబ్రవరిలోనో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లు మరి పొలిటికల్ ప్రెజర్ని బట్టి కొత్త శాంక్షన్లు ఇచ్చి మార్చి కల్లా క్లోజ్ చేయమని చెప్పి మా ఉద్యోగస్తుల ఎడల ఎంతో ప్రెజర్ పెట్టి హడావుడి చేసి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం, ఇప్పుడే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చేసుకోండి. దానికి తగ్గట్టుగా మా వాళ్ళు ఎంతైనా కష్టపడి పనిచేస్తాం. ఆ కష్టపడి పనిచేసిన దానికి కూడా 3% అడ్మినిస్ట్రేటివ్ ఛార్జెస్ ఇవ్వాలని ప్రభుత్వానికి, అదేవిధంగా కమిషనర్ ఆర్డీకి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంకొక విషయం ఇంకోటి వెళ్ళినట్టయితే అన్ని విషయాల్లో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అన్ని విధాలుగా పనిచేస్తున్న ఈ తరుణంలో మరి ఎప్పుడో 1964లోనో ఎప్పుడో పంచాయతీ వ్యవస్థలో మనం పుట్టినప్పుడు ఈరోజు 2025 వస్తే పంచాయతీరాజ్ వ్యవస్థలో చాలా వరకు మా క్యాడర్ స్ట్రెంగ్త్ కంటే లో అయిపోయినాం. వేకెన్సీ పొజిషన్ చాలా వచ్చినాయి. అది ప్రభుత్వాన్ని సబ్మిట్ చేశాం. దయచేసి ప్రభుత్వం కూడా దాన్ని గమనించి మాకు అర్జెంటుగా 619 వేకెన్సీలు ఈరోజు కనపడుతున్నాయి 7/10కి. సో ఈ నెక్స్ట్ మంత్కి ఎవ్రీ మంత్ 20 పోస్టులు, 19 పోస్టులు అట్లా రిటైర్మెంట్లు ఉన్నాయి. కాబట్టి అర్జెంటుగా ఆ యొక్క మరి డిపార్ట్మెంట్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. పంచాయతీరాజ్ అని డబ్బాలు కొట్టుకోవడం కాదు, కానీ పంచాయతీరాజ్ అంటే చేసే కష్టపడి పనిచేసేది మేమే. మా ద్వారా ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది, మా ద్వారా డెవలప్మెంట్ అవుతుంది, మా ద్వారా రోడ్లన్నీ కూడా చక్కని మరి ఈరోజు మరి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రులు చెప్తున్నారంటే మేము చేసిన వర్క్లే. గతంలో మరి లోకేష్ బాబు గారు మరి 10,000 వర్కులు, 25,000 కిలోమీటర్ల వర్క్ మేము చేశాం. దానికి ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అవార్డు ఇచ్చింది. ఈరోజు అంతకంటే ఎక్కువగా పనిచేయడానికి మా యొక్క ఇంజనీర్లు అందరం రెడీగా ఉన్నాం. దయచేసి మా యొక్క మేము కావాల్సిన ప్రభుత్వంలో మేము అడుగుతున్నవన్నీ 7 పాయింట్ల వరకు అడిగాం. దాన్ని అర్జెంటుగా గౌరవ మా మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా సీరియస్గా తీసుకుని దీన్ని ఇంప్లిమెంట్ చేసి మమ్మల్ని గుర్తించాలి, గుర్తిస్తారని మరి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తూ, మరి ఇంకొకటి ఉంది. దాన్ని మరి పంచాయతీరాజ్ వ్యవస్థలో ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్ డివిజన్ లెవెల్లో డివిజన్ కంప్యూటర్ సెంటర్స్ మేము అంతకుముందు ఆపరేట్ చేయడం వల్లనే మాకు ఏ విధమైన ఒక చేయటానికి వర్క్ మీరు చెప్పిన విధానాన్ని మేము చేయటానికి అనుకూలమైన పరిస్థితులు ఉండేవి. ఈరోజు ఎన్ఐసి వచ్చింది. ఎన్ఐసిలో రిక్రూట్మెంట్, ఎన్ఐసిలో అప్లోడ్ చేస్తే వలన అది ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో ఎన్ఐసి అవటం, ఒక నెంబర్ క్రియేట్ అవటం అవుతా ఉంది. సో దాన్ని మేము చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. మీరు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ బిఫోర్ 4 మంత్స్ కంటే ముందు ఇచ్చి మేము ఆ డీసీసీ, మాకు డీసీసీలో 13 జిల్లాలు, వెస్ట్ వెల్ జిల్లాల్లో 13 జిల్లాల్లో వెస్ట్ వెల్ డిస్టిక్లో మేము డీసీసీ అడుగుతా ఉన్నాం, రిప్రజెంటేషన్ చేశాం. పనిచేయమంటే ఆ విధంగా పనిచేయడానికి అనుకూలమైన పరిస్థితులు ఉంటాయనేది ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ ఆ డీసీసీని కూడా అర్జెంటుగా మరి మాకు కంపల్సరీగా చేయాలని మీడియా మిత్రుల ద్వారా కోరుకుంటూ, ఈరోజు తిరుపతిలో మాకు ఎంతో చక్కగా మరి అందరూ ఇంజనీర్లు అయితే ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి ఉద్యోగస్తులకి రావాల్సిన బెనిఫిట్స్ ఏ ఒక్క బెనిఫిట్ ఇంతవరకు రాలేదు, పిఆర్సీ కానీ రాలేదు, దాని దగ్గర మెడికల్ రియంబర్స్మెంట్లోకి రాలేదు, ఈఎస్ఐ కానీ ఏదీ లేని పరిస్థితిని ఎంప్లాయీస్ అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మా యొక్క నాయకుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ఏపీజేఏసీ అమరావతి పక్షాన 3 నెలల్లో ఒక ఉద్యమ కార్యక్రమం అనేది చేపట్టడానికైతే సిద్ధమయ్యి అన్ని జిల్లాల్లో ఉద్యమం చేస్తూ ఉన్నాం. సో దాన్ని గమనించి కూడా మా ఉద్యోగస్తులు రావాల్సిన డిఏ ఎరియర్స్ కానీ దానికి సంబంధించిన అన్ని బెనిఫిట్స్, ఉద్యోగస్తులకు బెనిఫిట్స్ సమస్యలు అన్నింటినీ ఇవ్వాలి. మేము ఆటో డ్రైవర్ కంటే ఘోరమా? ఆటో డ్రైవర్ కంటే ఘోరం అయిపోయామా ఉద్యోగస్తులు? ఆటో డ్రైవర్కి ఇస్తున్నారు కదా 15,000. మేము ఎంతో ప్రభుత్వానికి సపోర్టుగా ప్రభుత్వాన్ని డెవలప్మెంట్ యాక్టివిటీలు ఎంతో చక్కగా చేస్తుంటే ప్రతి వారిని మరి ఈ కాన్స్టిట్యూన్సీలో మరి ప్రజలందరినీ సమగ్రంగా చూస్తా ఉన్న ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మరి దాంట్లో మాకు ఉద్యోగస్తులకు రావాల్సిన మేము బెనిఫిట్ అవటానికి మరి ఎందుకు సందేహిస్తున్నారో అర్థం కాని పరిస్థితి. దయచేసి గౌరవ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారు, మా యొక్క ప్రియతమ డిప్యూటీ సీఎం గారు కూడా దయచేసి దీన్ని ముందుకు తీసుకెళ్లి మాకు రావాల్సిన బెనిఫిట్స్ని కంపల్సరీగా ఇప్పించాలని మరి ఈ మీడియా మిత్రుల ద్వారా ఈరోజు ఈసీ పెట్టుకున్నాం. ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ ఎన్ని ఏది కాని పక్షంలో డిసెంబర్ తర్వాత పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ వ్యవస్థలో అందరం బ్లాక్ బ్లాక్ బ్యాడ్జెస్ పెట్టుకుని నిరసన కార్యక్రమం చెప్పే పరిస్థితి. దాని తర్వాత యాక్షన్ ప్లాన్ని డిక్లేర్ చేస్తాం, ఉద్యమానికైనా సిద్ధపడతాం అనేది కూడా తెలియజేస్తాం. ఎందుకంటే డిపార్ట్మెంట్లో జరుగుతున్న పరిణామాలను ప్రభుత్వం గుర్తిస్తూనే చూద్దాం చేద్దామనే ఫ్రెండ్లీగా భుజం మీద చేస్తే కాదు, కానీ ఎందుకంటే అందరూ రిటైర్డ్ అయిపోతా ఉన్నారు, రిటైర్డ్ అయిపోయిన రిక్రూట్మెంట్ లేకుండా ఉంది. సో చాలా పరిస్థితి ఘోరంగా ఉండే పరిస్థితి ఉంది కాబట్టి కంపల్సరీగా రిక్రూట్మెంట్ని, మాకు రావాల్సిన 3 ఇయర్స్ 3% అడ్మినిస్ట్రేటివ్ ఛార్జెస్ని, మరి మాకు రావాల్సిన అన్ని బెనిఫిట్స్ అన్నింటిని కూడా ప్రభుత్వం గమనించి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ప్రభుత్వానికి కూడా మరి ఇంకొకసారి ఇవన్నీ చేస్తే మేము అంతకంటే మంచిగా మీ అందరికీ మరి ధన్యవాదాలు ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్తానని మేము పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ వ్యవస్థ మొత్తం ఈరోజు ఈసీలో ఒక డెసిషన్ తీసుకున్నానని మీడియా మిత్రులు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
నా పేరు Muralikrishna Naidu, honorary president, Panchayati Raj engineers association.
గత ప్రభుత్వం 2014 నుంచి 19 మధ్యలో జరిగినటువంటి సిమెంట్ రోడ్ల మీద పంచాయతీరాజ్ ఇంజనీర్ల మీద కక్షపూరితంగా విఎన్డి కేసులు పెట్టింది. 2014-19 మధ్యలో మేము 25,000 కిలోమీటర్ల సీసీ రోడ్లు వేసి దేశ స్థాయిలోనే ప్రథమ స్థానంలో నిలిపాము ఆంధ్రప్రదేశ్ను. అప్పుడు నారా లోకేష్ గారు జాతీయ స్థాయిలో అవార్డును కూడా స్వీకరించారు. దాన్ని ఇదంతా మోసంతో జరిగిందనే ఒక కుట్రపూరిత వ్యవహారంతో గత ప్రభుత్వం పంచాయతీరాజ్ ఇంజనీర్ల మీద కక్ష కట్టి విఎన్డి కేసులు పెట్టింది. మేము గత ప్రభుత్వంలోనే 3 సార్లు ఆందోళన చేసి ఎవరి మీద ఆ ఛార్జెస్ రాకుండా మేము ఆపగలిగాం. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్లాం. వాళ్ళు ముగ్గురు కూడా ఎస్ ఇది మా దృష్టిలో ఉంది, ఎవరి మీద యాక్షన్ తీసుకోమని చెప్పి మాకు హామీ ఇచ్చారు. కానీ ఇప్పటిదాకా ఆ విఎన్డి కేసుల్ని ఉపసంహరించుకోవడం జరగలేదు. తక్షణమే ప్రభుత్వం దీని మీద యాక్షన్ తీసుకుని మా మీద ఉన్న విఎన్డి కేసులన్నీ కూడా ఉపసంహరించుకోవాలి. ఈ వర్కులకు సంబంధించి పేమెంట్లు ఇవ్వమని చెప్పి 646 జీవో ఇచ్చి అందరికీ పేమెంట్లు కూడా ఇచ్చేశారు. ఆ వర్కులు లోపభూయిష్టంగా ఏమాత్రం లేవు, అంత బాగున్నాయి, అన్నిటికీ పేమెంట్లు కూడా ఇచ్చారు. ఈ సందర్భంలో ఇంకా పంచాయతీరాజ్ ఇంజనీర్లు వేధించడం సబబు కాదు. ఉప ముఖ్యమంత్రి గారు దీని మీద స్పెషల్ దృష్టి పెట్టి మొత్తం ఇంజనీర్ల మీద ఉన్న విఎన్డి కేసుల్ని తీసివేయాలని చెప్పి మేము మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖలో క్షేత్రస్థాయిలో 619 వేకెన్సీస్ ఉన్నాయి. మేము సంవత్సరానికి దాదాపు 10,000 కోట్ల వర్క్లోడ్ మేము చేస్తున్నాం. అంత వర్క్ చేయాలంటే ఒక్కొక్క జేఈ మీద విపరీతమైన స్ట్రెస్ ఏర్పడుతుంది. సో ఈ ఖాళీల్ని వెంటనే భర్తీ చేస్తే మేము గ్రామ స్థాయిలో ఇంకా బాగా ప్రభుత్వ పథకాలని ఇంకా సక్సెస్ఫుల్గా చేసి ప్రజలకు ఇంకా మెరుగైన సౌకర్యాలు అందించే దాంట్లో ముందుంటామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. అలాగే క్షేత్రస్థాయిలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ అనే అతన్ని మన గ్రామ స్థాయిలో సచివాలయ స్థాయిలో రిక్రూట్ చేశారు. కాబట్టి మండల స్థాయిలో ఉన్నటువంటి మా మండల ఇంజనీరింగ్ ఆఫీసర్ని మండల కంట్రోల్ నుంచి తప్పించి టెక్నికల్ కంట్రోల్ డైరెక్ట్గా మా డిపార్ట్మెంట్ కంట్రోల్లో పెట్టాలని చెప్పేసి కూడా మేము మీ ద్వారా కోరుతూ ఉన్నాం. అలాగే ఈ మధ్య కాలంలో రిటైర్ అయినటువంటి పంచాయతీరాజ్ ఇంజనీర్లకు, పంచాయతీరాజ్ సిబ్బందికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇప్పటిదాకా అందలేదు. దాదాపు 2 సంవత్సరాలుగా వస్తుంది. ఎవరికి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్, గ్రాడ్యుటీ కానీ, లీవ్ శాలరీ కానీ, కొంతమంది కేసులు జీపీఎఫ్లు కూడా ఇప్పటిదాకా ఇవ్వలేదు, జీఏఎస్ కూడా కొంతమంది ఇవ్వలేదు. వాళ్ళందరూ కూడా చాలా బాధలు పడుతున్నారు. తక్షణమే ఆ అమౌంట్లన్నీ కూడా రిలీజ్ చేయాలి. లేదంటే ఈ మధ్యనే గవర్నమెంట్ ఒక జీవో కూడా ఇచ్చింది, అందరు కోర్టులకు వెళ్తున్నారు, 9% ఇంట్రెస్ట్తో వడ్డీతో సహా అది పే చేయాల్సి వస్తుంది అని చెప్పేసి.
అందరూ కూడా కోర్టుకు వెళ్ళే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్ యొక్క వెల్ఫేర్ చూస్తూ వాళ్ళకి రావాల్సిన బకాయిలన్నీ కూడా చెల్లించాలని కోరుతున్నాం.